నమస్తే అండి, welcome back to my channel M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మిరప bajji ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట షాప్లో మనకి ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో మిరప bajji, అలాగే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇప్పుడు మేము చూపించే ప్రాసెస్లో చేస్తే కనుక. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, వెంటనే దాని మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా మిరప bajji ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాము. అందులో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాము. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నామండి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారం కూడా వేసుకుంటున్నాము. కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ మేము ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాము సోడా ఉప్పు. అలాగే వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకున్నామండి. మనం బియ్యపిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుందండి bajji అనేది. మనకి క్రిస్పీగా ఉండాలి అంటే కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయొద్దు బియ్యపిండిని మాత్రం. సో ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకున్నాక మొత్తం కూడా నీట్గా మిక్స్ చేసుకున్నాము. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా ఇట్లా మిక్స్ చేసుకుంటా ఉండాలండి. ఒకేసారి ఎక్కువ పోసుకున్నా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మీకు చూపిస్తాను కన్ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వరకు మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటా ఉండాలన్నమాట. మనకి ఇలా రావాలి కన్సిస్టెన్సీ, ఇలా ఉంటేనే మనకు bajji బాగుంటుంది అనమాట. పిండి కూడా జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ మిర్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి, నీట్గా వాష్ చేసుకొని. తర్వాత ఇది వచ్చేసరికి వాము ఉప్పు కలిపిన పౌడర్ అండి ఇది. ఇప్పుడు ఈ మిరపకాయలో మనం ఈ వాము ఉప్పు కలిపిన పౌడర్ ఉంది కదండి, ఇది అందులో స్టఫ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని మిరపకాయని లోపల ఉన్న విత్తనాలన్నీ కూడా తీసేసుకోవాలి, లేకపోతే బాగా ఎక్కువ ఘాటుగా ఉంటుంది. అందుకని అవన్నీ తీసేసాం మేము. అక్కడ ఈ వామ్ పౌడర్ అనేది వేసుకొని స్టఫ్ చేసుకుంటున్నాము. ఇట్లా అన్నిటికీ కూడా పెట్టుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తానండి మీకు bajji. ఇవి వామాకు అంటారు వీటిల్ని. ఈ వామాకులతో కూడా bajji చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇట్లా ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఇట్లా చేసుకొని మీరు పైన మళ్ళీ ఇంకో వామాకు ఇట్లా పెట్టుకొని మీరు చేసుకుంటే ఇట్లా కూడా చాలా బాగుంటుందండి bajji అనేది. ఓకే అండి, ఇప్పుడు బాండీ పెట్టుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక చూసారు కదా, ఈ స్టఫ్ మనం ఏదైతే చేసుకున్నామో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిర్చిని మనం ఈ శనగపిండి దాంట్లో కలిపేసి ఇలా డిప్ చేసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. సో కంపల్సరీ ఇప్పుడు మేమైతే ఏ ప్రాసెస్లో అయితే చూపించామో మీరు అవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకొని ఇలా పిండిలా తయారు చేసుకుంటే మీకు bajji చాలా క్రిస్పీగా వస్తుంది. మొత్తం కూడా ఇట్లా వేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడాను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. దీని తర్వాత వామాకుతో కూడా ఎలా చేస్తారో చూపిస్తాను. ఆ ప్రాసెస్ కూడా మీకు ఒకసారి అలా కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా ఈ కలర్ రాగానే ఇంకా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వామాకుతో ఎలా వేస్తారో చూపిస్తానండి. ఇట్లా ఆకులను కూడా ఇట్లా ఇందులో ఈ శనగపిండి ఉంది కదండి, ఈ ఇందులో డిప్ చేసుకుంటున్నాము. అలాగే ఆనియన్ కూడా అట్లాగే డిప్ చేసుకోవాలి. ఆనియన్ కూడా ఈ పిండి అనేది పట్టాలన్నమాట. అప్పుడు సేమ్ ఇందాక మీకు ఎలాంటి పొజిషన్ అయితే చూపించానో అలాగే డిప్ చేసేసి వేసేసుకోవడమే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంటుంది. మధ్యలో ఆనియన్ ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పటివరకు అయితే ఇట్లా తినని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి ఇలా కూడా చేసుకొని తినండి, కొంచెం వెరైటీగా ఉంటుంది కదా. వామాకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాము. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చాలా ఈజీ ఫ్రెండ్స్, మనం ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా ఇలా వర్షాకాలంలో చేసుకొని తినొచ్చు. అలాగే బయట ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కూడా బాగాలేదు కదండి, ఇట్లా ఇంట్లో చేసుకొని తింటే ఏంటంటే మనం హెల్త్ మనకి హెల్త్కి కూడా మంచిది. ఒకసారి ట్రై చేయండి.
వీక్లీ వన్స్ అలా ట్రై చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారానికి ఒకసారైనా ఇట్లా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇట్లా అన్నీ కూడా తీసేసుకున్నాక ఇక్కడ మనం ఫైనల్లో స్ట bajji కి stuffing stuffing చేసుకుంటాం కదా. ఇక్కడ స్టఫ్ చేసుకోవడం కోసం ఇక్కడ మేము ఉల్లిపాయ, కొత్తిమీర ఈ రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ఏదైతే తీసుకున్నామో bajji bajji ని ఇలా కట్ చేసుకొని మధ్యలో ఇదంతా కూడా స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ కూడా ఇలా స్టఫ్ చేసేసుకోండి మొత్తం కూడా. చాలా క్రిస్పీగా వచ్చినాయండి bajji అయితే. బియ్యపిండి వేయడం వల్ల మనకి ఇలా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. ఒక కప్పు శనగపిండికి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి చాలండి. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అండి, లెమన్ ఇలా స్క్వీజ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. లెమన్ ఇష్టపడని వాళ్ళైతే దాన్ని స్కిప్ చేసేయండి లెమన్ని.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే bajji ని మనం ఇంట్లోనే ఎంత ఈజీగా టూ వేస్లో వాము bajji అలాగే మిరప bajji రెండిటితో చాలా ఈజీగా చేసేసుకున్నాము. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.